హాయ్ అండి, నేను Vijaya home maker. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈవేళ మనము బ్రేక్ఫాస్ట్గా కమ్మటి pesarattu వేసుకుందాము. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికి తోడు చక్కని allam pachadi. ఈ allam pachadi ఘాటు ఉండదండి. ఘాటు లేకుండా allam pachadi ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాము. పెసరట్టుకి ఎప్పుడు కాంబినేషన్ allam pachadi. అల్లం పచ్చడితో pesarattu సూపర్గా ఉంటుంది. ఈ pesarattu కోసం మనము ముందు రోజునే పెసల్ని నానపెట్టుకోవాలి. ఈ పెసలు ఒట్టి పెసలే నానపెట్టుకోండి. ఒట్టి పెసరపిండితో వేసిన pesarattu చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా నానిపోయిన పెసలను నెక్స్ట్ డే ఒక మిక్సీ జార్లోకి తీసుకుని వాటితో పాటు అల్లం ముక్కలు, వెల్లుల్లి ఎలా వలవాలో చెప్పాను కదా, వాటితో పాటు పచ్చిమిర్చి, తగినంత ఉప్పు వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తటి పిండిని రెడీ చేసుకోవాలి. దీనికి స్టఫింగ్గా ఉల్లిపాయలను చిన్న చిన్న ముక్కలుగా సన్నగా తురుముకోవాలి. వీటితో పాటు కొత్తిమీర కూడా సన్నగా చిన్నగా తురుముకోవాలి. కరివేపాకు, పచ్చిమిర్చి కూడా సన్నగా చిన్నగా తురుముకోవాలి. ఒక పెనం పెట్టుకొని పెనం మీద కమ్మటి స్మెల్ వచ్చే కమ్మటి టేస్ట్ ఉండే నెయ్యి వేసి ఈ పెసరపిండి తీసుకుని సన్నటి pesarattu వేయండి. సన్నగా వేసుకోండి, క్రిస్పీగా టేస్టీగా ఉంటుంది pesarattu. ఈ pesarattu పైన నిండుగా ఉల్లిపాయ ముక్కలు వేసి అద్దండి. చేతితో అద్దితే ఉల్లిపాయ ముక్కలు ఊడిపోకుండా ఉంటాయి. వీటి మీద కమ్మటి టేస్ట్, కమ్మటి స్మెల్ వచ్చే నెయ్యి వేసి కాల్చండి. పెసరట్టుని ఎప్పుడు నేతితో కాల్చుకుంటేనే టేస్ట్గా ఉంటుంది. ఇలా కాల్చేటప్పుడే మంచి స్మెల్ వస్తుంది, మనకి తినాలనే కోరిక పుడుతుంది. ఈ విధంగా రెండు వైపులా కాల్చుకోండి. ఈ నేతితో కాల్చిన పెసరట్టుని ఒక ప్లేట్లోకి తీసుకోండి. అదేవిధంగా మనకి ఎన్ని పెసరట్లు కావాలో అన్ని పెసరట్లు వేసుకుందాము. చక్కగా పల్చని pesarattu వేసి pesarattu నిండా ఉల్లిపాయ ముక్కలు వేసి కమ్మటి స్మెల్ వచ్చే నెయ్యితో కాల్చుతుంటే అబ్బబ్బా ఏముంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. చాలా స్మెల్ కూడా సూపర్గా ఉంటుంది, మంచి టేస్ట్ వస్తుంది. ఇలాంటి బ్రేక్ఫాస్ట్ ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి? pesarattu ప్రతి ఒక్కరికి ఫేవరెట్టే కదా. pesarattu అంటే ఎవరికి ఇష్టమో కామెంట్ బాక్స్లో పెట్టండి.
ఈ pesarattu కాంబినేషన్ allam pachadi కదా. allam pachadi కోసము నూనె వేడి చేసి దాంట్లో పచ్చిశనగపప్పు, కరివేపాకు, ఎండుమిర్చి వేసి చిన్నగా సన్నగా తరిగిన అల్లం ముక్కలు కూడా వేసి వేయించండి. అల్లం ముక్కలు గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించాలి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు చూసుకోండి, ముందునే ఆపొద్దు, ఘాటు వచ్చేస్తాయి. ఈ నూనెలో వేగడం వల్ల అల్లం ముక్కలు ఘాటు తగ్గుతుంది. ఇలా వేగిన అల్లం ముక్కలకి కొంచెం ఉల్లిపాయ ముక్కలు, 2 వెల్లుల్లిపాయ రెబ్బలు వేసి ఉల్లిపాయ ముక్కలు కూడా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. ఇలా వేగిన తర్వాత దానిలో కాస్త చింతపండు, కాస్త బెల్లం వేసి వేయించండి. బెల్లాన్ని ఎక్కువ వేయించొద్దు, అది కరిగిపోయి అట్ట కట్టేస్తుంది. ఈ విధంగా బెల్లంలో వేగిన అల్లం ముక్కలు చాలా టేస్ట్గా ఉంటాయి. అల్లం చింతపండు వేయడం వల్ల అల్లంలో చింతపండు బెల్లం వేయడం వల్ల అల్లం ఘాటు తగ్గుతుంది. ఈ విధంగా మిక్సీ పెట్టుకుంటే మనకి allam pachadi రెడీ. కమ్మని pesarattu, ఘాటులేని allam pachadi, సూపర్ కాంబినేషన్ కదండి. అల్లం పచ్చడితో pesarattu సూపర్ టేస్ట్ వస్తుంది. అందరూ ట్రై చేసి చూడండి. allam pachadi pesarattu సూపర్ జోడీ కదా, పర్ఫెక్ట్ జోడీ అన్నమాట. వారానికి ఒకసారైనా వేసుకోండి పెసరట్లు. పెసర్లు వాడడం వల్ల హెల్త్ బెనిఫిట్స్ చాలా ఎక్కువ ఉంటాయి. ప్రతి వారము ఒకరోజు పెట్టుకోండి పెసరట్లు వేసుకోవడం. ఓకేనా? Thank you for watching. మీకు నచ్చితే లైక్ చేయండి, మీ వాళ్ళందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఓకేనా? బాయ్.